హాయ్ అండి, 2 రోజుల క్రితం నేను ఎడారిలో ఉన్న మనిషి కోసం వీడియో అయితే పెడితే ఆ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే మీరు వీడియోలు పెట్టే బదులు వాళ్ళకి సాయం చేయొచ్చు కదా అని అయితే కామెంట్ పెట్టారు. ఇలా నేనే కాదండి, చాలామంది ఇలా వీడియోలు పెట్టడం వల్ల, టిక్టాక్లో పెట్టడం వల్ల, అది యూట్యూబ్లో పెట్టడం వల్ల అది నారా లోకేష్ గారి దాకా వెళ్ళింది. ఆయన్నైతే ఈ రోజున ఆయన సేవ్ అయితే చేశారు, ఇంటి వరకు అయితే వెళ్ళిపోయారు. ఆయన అయితే సేవ్గానే ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు సాయం చేయాలి అంటే డబ్బు పరంగా కానీ ఇలా యూట్యూబ్లో పెట్టి, టిక్టాక్లో పెట్టి అలా షేర్లు చేసి వాళ్ళకి వీళ్ళకి షేర్లు చేసి ఆ సాయం అయితే చేయగలరు. కానీ దగ్గరికి వెళ్ళి ఎంత చూసుకునే అంత టైం అయితే ఎవరికి ఉండదండి. ఆ టైం కేటాయించి చేస్తున్నారంటే ఇక్కడ జీలకర్ర మురళి అన్న అని చాలామంది ఉన్నారండి ఇక్కడ సేవా సమితిలు నడిపించే వాళ్ళు. వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆయనకైతే ప్రత్యేకంగా చాలా thank you so much చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి కార్యాలు చాలా చేస్తున్నారు ఆయన. ఒంట్లో బాగోలేని వాళ్ళని ఇంటికి పంపించడం, హాస్పిటల్లో ఉన్న వాళ్ళని సేవ్ చేసి ఇంటికి పంపించడం చాలా చేస్తున్నారు.